మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. మురగల్లలో నేడు
విజయీభవ కార్యక్రమంలో అభివృద్ధి పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రంరెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రంరెడ్డి తన నియోజకవర్గంలో ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి పనులను ప్రారంభోత్సవం చేస్తూ గ్రామాల్లో పర్యటించే కార్యక్రమం విజయీభవ పేరిట నిర్వహిస్తున్న ప్రారంభ కార్యక్రమంలో భాగంగా
ఆత్మకూరు మండలం మురగల్ల గ్రామంలో విజయీభవ కార్యక్రమంలో భాగంగా గ్రామంలో నిర్మించిన పలు అభివృద్ధి పనులు ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి గ్రామ వైఎస్ఆర్సీపీ బూత్ కన్వీనర్ తోడేటి అశోక్ ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లను చేసి ఉన్నారు. విజయీభవ కార్యక్రమానికి ఎస్సీ కాలనీ నందు అడుగడుగున భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి ఎమ్మెల్యేలకి ఘనంగా స్వాగతం పలికే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎస్సీ కాలనీలో నిర్మించిన సిమెంట్ రోడ్లు, మురికి కాలువల నిర్మాణం, వైఎస్ఆర్ విలేజ్ క్లీనింగ్, ఎస్సీ కాలనీకి ప్రత్యేక వాటర్ ప్లాంటేషన్ వంటి సుమారు రెండు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులతో నిర్మించిన పలు ప్రారంభోత్సవాలతో పాటు గ్రామంలో నిర్మించిన గ్రామానికి చెందిన దివంగత ఆత్మకూరులోని శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల వైద్యురాలు దివంగత డాక్టర్ వింజం దొరసానమ్మ జ్ఞాపకార్థం గ్రామంలో నిర్మించిన కళ్యాణ మండపంను నేడు ఎమ్మెల్యే
ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే మేకపాటి విక్రంరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజల అవసరాలకు అనుగుణంగా ఆయా ప్రాంతాల అభివృద్ధి కోసం కోట్లాది రూపాయలు వెచ్చించి పలు నిర్మాణాలు పనులను చేపట్టిందని, వాటిని ప్రజల ఉపయోగాలు తాను ప్రారంభించినట్లు తెలిపారు. ప్రభుత్వం పనితీరును ప్రజలు గ్రహించి తమ ప్రభుత్వం ఆశీర్వదించి మరోసారి అధికారం వచ్చేందుకు గెలిపించాలని కోరారు.
ముందుగా మన శ్రీనివాస్ నాయుడు అశోక్ని ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే దాదాపు ఆరు కార్యక్రమాలు ఈరోజు పెట్టి మీ అందరికీ కాంక్రీట్ రోడ్ కానీ, ఒక డ్రైన్ కానీ, ఆ వాటర్ ట్యాంక్ కానీ అట్లాంటి ఎన్నో కార్యక్రమాలు పూర్తి చేసి మీకు, ఎందుకంటే రోజు నా వెంటబడేవాడు, ఈ ఊరికి ఈ విధంగా కావాలి, ఈ నిధులు కావాలి, ఈ పనులు చేయాలని చెప్పేసి రోజు వెంటబడి చేపిచ్చి మళ్ళీ ఈ రోజు నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మీ అందరి చేత ఘనంగా స్వాగతం పలికినందుకు ధన్యవాదాలు చెప్పాలి.
అదే కాకుండా ఇప్పుడే ఈ ఆలయంలో కూడా చూసాం, వెంకటేశ్వర గారు, ఈ సైడ్ అయితే ప్రణీత్ గారు, వీళ్ళిద్దరూ ఎంతో చొరవ తీసుకొని మీకు అవసరమైన చిన్న ఫంక్షన్కి కానీ ఏమైనా పెళ్ళికి కానీ ఒక చిన్న హాల్ లాగా కూడా తయారు చేసి ఆ వ్యవస్థ మీకు అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి డొనేషన్ చేస్తూ వాళ్ళ సొంత నిధులతో చేశారు. వాళ్ళకి నిజంగా మళ్ళీ ధన్యవాదాలు చెప్పాలి మీ అందరి తరఫున. ఈ విధంగా మన గ్రామానికి దాదాపు ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా అభివృద్ధి జరిగింది. అభివృద్ధి అంటే ఈ బిల్డింగ్లు, రోడ్లు, లేకపోతే డ్రైన్, వాటర్ ట్యాంకు, సచివాలయం బిల్డింగ్, ఆర్బీకే బిల్డింగ్, గ్రామంలో క్లినిక్, మిల్క్ చిల్లింగ్ సెంటరు, ఇవన్నీ తీసుకొస్తూ మళ్ళీ ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబానికి అన్ని విధాలుగా ఒక చిరు నవ్వు కూడా తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. అది అసలైన అభివృద్ధి.